పేరు పేరున నమస్కారాలు. పెద్దలు ఇప్పటికే చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా చూసినట్టయితే ఒక తెలంగాణ రైతు బిడ్డగా చిన్నప్పటి నుంచే రైతుల కష్టాలు కళ్ళారా చూసిన వాడిగా ఈ రోజున మట్టుకు చాలా బాధపడుతున్నాం. ఇవాళ వచ్చేటప్పుడు పొలాలు చూస్తుంటే, రైతు ఇబ్బందులు చూస్తుంటే చాలా బాధ అనిపించింది. ఒక విధంగా చెప్పాలంటే నేను రాజకీయాలకి రావటానికి ఒక కారణం ఖచ్చితంగా రైతుకు అండగా ఉండాలని, రైతు కుటుంబంలో పుట్టిన నేను, రైతు బిడ్డనైన నేను రైతుకు అండగా ఉండాలని నిర్ణయంతో ఈ రాజకీయాలకి జిల్లా ప్రజలకు సేవ చేయాలని వచ్చాను. అటువంటిది ఇవాళ రైతే కన్నీరు పెడుతుంటే చాలా బాధ అనిపించింది. వచ్చేటప్పుడు మేమందరం కూడా పొలాలు చూసాం. ఆ పొలాలలో ఒక్కొక్క రైతు గోడు ఏంటంటే, ఒక రైతు అయితే ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, మాజీ మంత్రి గారు. ఇంకొక రైతు అయితే ఒకటే మాట అన్నాడు, మేము పెద్ద పొరపాటు చేసినాం, ఈ యొక్క ఈ యొక్క పార్టీకి అందరూ ఒకళ్ళు అడిగారు, నువ్వు ఎవరికి ఓటు వేసావని అడిగారు. నేను చెప్తున్నానంటే, నేను పొరపాటున కాంగ్రెస్ ఓటేసినా ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నా, నేను నేను ఓటైతే కాకుండా పది ఓట్లు వేయించినా, పది ఓట్లు వేయించి కాంగ్రెస్ గెలిపించిన, ఇవాళ ఎంత బాధపడుతున్నంటే అంత బాధపడుతుందని ఆ రైతు చెప్పాడు. ఆ చెప్పిన మాటలు కూడా మీ మీడియా వారు రికార్డు కూడా చేశారు. కనీసం మీరన్నా వచ్చారు చూడటానికి, ఇంకొక తడి, ఒకటే ఒక తడి ఉంటే నా పంట చేతికొచ్చేది, ఆ ఒక్క తడి ఇచ్చినట్టయితే మా పంటలన్నీ చేతికొచ్చేది, ఆ ఒక్క తడి ఇమ్మని చెప్పేసేసి మేము మొరబెట్టుకున్నా కూడా కనీసం ఇంటానికి కూడా ఎవరు లేరు, చెప్పుకోవటానికి ఎవరు లేరు అని చెప్పి ఆ రైతు కన్నీరు పెడుతుంటే చాలా బాధ అనిపించింది. ఈ పరిస్థితి ఖమ్మం జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర చాలా పెద్ద ఎత్తున పదిహేను లక్షల ఎకరాల వరకు కూడా పంట నష్టం జరిగింది. తెలంగాణకి చరిత్ర ఉంది. నేను చిన్నప్పుడు వడ్లు ఎప్పుడన్నా కనుక వరన్న తినాలంటే పండగ పూట వరన్న వచ్చేది. అటువంటి తెలంగాణని మా నాయకుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నెంబర్ వన్ రాష్ట్రంగా అన్ని విధాలు తీర్చిదిద్దటే కాకుండా వరి పంటలో తెలంగాణ నెంబర్ వన్గా భారతదేశంలో ముందుకొచ్చింది. అటువంటి పంటలు పండించినటువంటి రాష్ట్రంలో ఇవాళ రైతు పెద్ద ఎత్తున నష్టపడుతున్నాడు. ఒక ఇక్కడే కాకుండా మాకు పార్లమెంట్లో కూడా ఏ విషయం వచ్చినా కూడా కేసీఆర్ గారితో మాట్లాడితే ఒకటే ఒక మాట అంటాడు, రైతు విషయం వచ్చినప్పుడు పూర్తిగా రైతుకి సపోర్ట్గా ఉండాలి.
రైతు బిల్లులు ఏదైతే తెచ్చారో ఆ టైంలో కూడా నేను మాట్లాడాను, పూర్తి వ్యతిరేకించండి, ఇది రైతు వ్యతిరేక చట్టాలు, మనం రైతు వ్యతిరేక చట్టాల్ని మనం వ్యతిరేకించాల్సిందంటే ఆ రోజు కూడా ఇక్కడి నుంచి మొదలుకొని పార్లమెంట్ వరకు కూడా రైతుకు అండగా ఉన్నాం. అందుకనే పార్లమెంట్లో మళ్ళా రైతు పక్షాన కానీ, తెలంగాణ పక్షాన కానీ, తెలంగాణ ప్రజల పక్షాన కానీ గొంతుకు ఉండాలంటే, అక్కడ మాట్లాడాలంటే అది సాధ్యపడేది బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచేటువంటి ఎంపీలకి. అందుకని తెలంగాణ ప్రజలందరూ కూడా వేడుకుంటున్నా, తప్పకుండా కూడా తెలంగాణని దృష్టి పెట్టుకొని, తెలంగాణ ప్రజానీకాన్ని దృష్టి పెట్టుకొని పార్లమెంట్లో ఎక్కడ ఎవరు నిలబడ్డా కూడా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను మీరు బలపరచాలి, బీఆర్ఎస్ పార్టీకి మీరు ఆశీర్వదించాలి, కేసీఆర్ గారిని ఆశీర్వదించాలి. నాలుగు నెలల్లో ఎన్ని కష్టాలు వచ్చినాయో, ఎన్ని ఇబ్బందులు పడ్డాయో, ఒక రైతాంగంతో పాటుగా ఇవాళ తాగటానికి నీళ్లు. ఇవాళ కనుక చూస్తే మనందరం కూడా ఈ పట్టణంలో పుట్టి పట్టణం గురించి తెలిసిన వాళ్ళం. ఈ పట్టణంలో ఇవాళ బోర్ల మోత మోగుతుంది. ఇవాళ నీళ్లు లేక బోర్లు రాత్రి పగలు కూడా బోర్లు వేసుకుంటున్నారు. ఈ పరిస్థితి ఒక్క నాలుగు నెలల్లో ఎందుకు వచ్చింది అంటే ముందు చూపు లేక, అవగాహన లేక ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకనే ఇక్కడ పట్టణ ప్రజలు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రజలు కానీ కోరుకునేది ఒకటే, ఇంతకుముందు మీ ఎండాకాలం, ఇదే ఎండాకాలంలో హెలికాప్టర్లో రెండు మూడు సార్లు పోయినసారి కరెక్ట్గా ఏప్రిల్ మేలో మీ ఎండాకాలంలో హెలికాప్టర్లు రెండు మూడు సార్లు ఇక్కడ ప్రోగ్రాంకి వచ్చినాం. పైనుంచి ఎప్పుడు చూసినా కూడా కిందికి చూసేవాళ్ళం, కిందికి చూస్తే రెండో రెండు అవుపడాయి. ఒకటే నీళ్లు ఎక్కడ చూసినా నీళ్లు అవుపడాయి, లేదంటే రోడ్ల నిండా పంటలు అవుపడాయి. అటువంటి తెలంగాణని ఇవాళ నాలుగు నెలలే చాలా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టారు. తాగునీరు సాగునీరు సమస్య అవుతుందో వెంటనే ఈ ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ రైతాంగానికి అండగుంటాం. రైతులు ఏదైతే నష్టపడ్డారో ఆ నష్టపరిహారం కూడా వెంటనే చెల్లించాలని మీ ద్వారా కూడా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే టైంలో కూడా తప్పకుండా కూడా తెలంగాణ ఏ విధంగానైతే ముందుకు తీసుకొచ్చామో, ముందుకు రైతులు కాపాడుకోవటానికి రైతు బంధు కానీ, రైతులు కాపాడుకోవటానికి కావాల్సిన కరెంటు కానీ ఏ విధంగా ఇచ్చామో ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకుని ఇప్పటికే ప్రజలు మళ్ళా కేసీఆర్ గారికి అండగా ఉండాలని ఒక నిర్ణయాన్ని కూడా వస్తున్నారు. ఆ విధంగా మీ అందరి ఆశీర్వాదం బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి ఉండాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.